Hi friends, welcome to Mani Sarees sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి లేటెస్ట్ న్యూ మోడల్ fancy పట్టు శారీస్ అండి. మీకైతే కనుక ఈ స్పెషల్ ఆఫర్ అయితే ఉందండి. ఈ శారీస్కి అయితే కనుక మీరు ఏ శారీ బుక్ చేసుకున్నా చాలా తక్కువ రేటుకి అందించబడుతుంది. ఎందుకంటే మీకైతే కనుక నేను ఇది ఆఫర్తో తీసుకొచ్చానండి. ఇవన్నీ కూడా 1000 రూపాయల పైన అమ్మిన శారీసేనండి. క్వాలిటీ కానీ శారీస్ కానీ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఈ రేటుకి అయితే ఎవరు ఇవ్వలేరండి. ఓన్లీ మన మనీ శారీస్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఈ కాంబినేషన్ చూడండి ఒకసారి. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా బుటా కాంబినేషన్ ఉంటుంది, పల్లో ఉంటుంది. లైట్ వెయిట్ అండి. ఇవన్నీ కూడా చాలా చాలా లైట్ వెయిట్ అండి. గుచ్చుకునే టైప్ అయితే కాదు, చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. అన్నీ కూడా సింగిల్ కలర్ మ్యాచింగ్ అండి. అందుకనే మీకు రేట్ అనేది తగ్గించడం జరుగుతుంది. అన్నీ కూడా సింగిల్ కలర్ మ్యాచింగేను. ఇది వచ్చేసి ఈ విధంగా గడ్డి టైప్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అనేది ఉంటుంది. ఈ విధంగా బోర్డర్ కూడా చక్కగా సింపుల్ బోర్డర్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్కి పింక్ బోర్డర్ అనేది వచ్చింది. శారీ మొత్తం కూడా ఈ విధంగా బుటా ఉంటుంది. రిచ్ పళ్ళు పింక్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. స్మాల్ బుటా వచ్చింది కదా, ఇది బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి బోర్డరు. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. వీడియోస్ అనేవి షేర్ చేశారంటే నా ఛానల్కి కూడా సపోర్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి, మిరప్పండు రెడ్ కలరు. ఇది ప్రింటెడ్ కాదండి, మొత్తం కూడా జరీయేను. శారీ మొత్తం కూడా అన్నిటికీను జరీ అనేది వస్తుంది. ఇది వచ్చేసి క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్కి అండ్ గ్రీన్ కాంబినేషన్తో వస్తుంది. కలర్స్ కూడా అన్నీ కూడా చాలా బాగున్నాయండి. లేటెస్ట్ మోడల్ వచ్చేసేసాయి. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ 750 మాత్రమేనండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. వీటిలో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఎల్ఎన్డి ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. అలాగే ఫోన్ అయితే చేయొద్దండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ తెలపండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తాను. ఇది కూడా మిరప్పండు కలర్ రెడ్డేనండి, జరీయేనండి ఇది కూడాను. అన్ని కలర్స్ బాగున్నాయి. ఓన్లీ 750 మాత్రమే. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడుతుంది. Thanks for watching friends. In the next video.